ఇప్పుడు మీరు చూస్తున్నది పందుల పెంపక కేంద్రమో లేదా పందుల పరిశ్రమ అని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టు. గుంటూరు నగరంలోని బసవతారక రామనగర్ ప్రాంతంలో పందుల బెడద ఎంత దారుణంగా ఉందో మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. పందుల బెడద తీవ్రంగా పెరిగి ప్రజల జీవితాలను తీవ్ర ప్రభావితం చేస్తుంది. రహదారుల వెంట స్వైర విహారం చేస్తూ ఈ పందులు అపరిశుభ్రత, దుర్వాసన, వ్యాధులు వంటి అనేక సమస్యలకు కారణమవుతూ ఉన్నాయి. ఈ సమస్యలకు తక్షణమే పరిష్కారం కనుగొనడం అత్యవసరం. పందులు వ్యర్థ పదార్థాలు, మురుగునీరు, చెత్తలో విహరిస్తూ పరిసరాలను మరింత కలుషితం చేస్తున్నాయి. నీటి వనరులు కలుషితం అవుతున్నాయి, పరిసరాలన్నీ కలుషితం అయిపోతూ ఉన్నాయి. దోమలకు ఉత్పత్తి కేంద్రాలుగా మారి డెంగీ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు సంభవిస్తూ ఉన్నాయి. పందులు చెత్తను చిదిమి పరిసరాలను కలుషితం చేస్తూ ఉన్నాయి. వీటి శరీర వ్యర్థాలు గాలిలో దుర్వాసన పెంచుతూ ఉన్నాయి. మానసిక ఆందోళనకి ప్రధాన కారణంగా మారుతూ ఉన్నాయి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలి. లేకపోతే పరిస్థితులు విషమించే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ పందులు పట్టివేత, వాటిని తరలించడం అనేది ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి పందులను పట్టించి తగిన ప్రదేశాలకు తరలించడం, పందుల సంఖ్యను నియంత్రించడానికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించడం, ఖాళీ స్థలాలను శుభ్రపరచడం, చెత్తకు తగిన విధంగా నిర్వహణ చేపట్టడం, మురుగునీరు నిల్వ లేకుండా డ్రైనేజ్ సిస్టమ్ను అభివృద్ధి చేయడం, పందుల వల్ల కలిగే అనర్థాలు, వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, చెత్త పారవేసే విధానం పట్ల బాధ్యత కలిగేలా ప్రచారం చేయడం, పందుల కారణంగా వ్యాప్తి చెందే వ్యాధులు, ప్రజల ఆరోగ్య పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించడం ఎంతైనా అవసరం. తగిన మందులు, టీకాలు అందుబాటులో ఉంచడం, పందుల సంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో రసాయనాలు పిచికారీ చేయడం చాలా అవసరం. దోమల ఉత్పత్తి కేంద్రాలను తక్షణం తొలగించాలి. ఇవి లేకపోతే మాత్రం ఈ సమస్య పరిష్కారం దొరికే సమస్య లేదు. ప్రభుత్వంతో పాటు ప్రజల భాగస్వామ్యం చాలా కీలకం అని చెప్పాలి. చెత్తను నిర్దిష్ట ప్రదేశాల్లో మాత్రమే పారేయాలి. ఖాళీ స్థలాల్లో చెత్త నిల్వలను దూరంగా ఉండాలి. పరిసరాలు పరిశుభ్రతను తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మీరు స్వయంగా చూస్తున్నారు కదా, ఇక్కడ పందుల స్వైర్విహారం ఎలా ఉందో. ఒకటికొకటి కరుచుకుంటూ, యుద్ధం చేసుకుంటూ ధ్వంసం చేస్తున్నాయి పరిసరాలని. అధ్వాన్నమైన పరిస్థితులు ఉన్నాయి. తక్షణమే ప్రభుత్వాలు స్పందించకపోతే ఇక్కడ పరిస్థితులు విషమించే అవకాశం లేకపోలేదు. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రజల భాగస్వామ్యంతో ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఈ పందులను ఇక్కడి నుంచి తరలించే ఏర్పాట్లు చేయాలి. ఇది గుంటూరులోని బసవతారక రమనగర్ పందుల సంఖ్య తక్షణ పరిష్కారానికి తోడ్పాటు చర్యలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది ప్రజల ఆరోగ్యానికి, పరిసరాల పరిరక్షణకు, నగర శుభ్రతకు ఎంతో అవసరం. సమస్యను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వము మరియు ప్రజలు కలిపి పనిచేస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. So be alert.
ఏమాత్రం అలసత్వం చేసినా కూడా ఇక్కడ పరిస్థితులు చాలా అధ్వానంగా మారే పరిస్థితి ఉంటుంది. అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు. చుట్టూ ఉన్న ఖాళీ స్థలాల్లో మురుగు చేరి ఇప్పటికే దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మీరు అల్లాడిపోతూ ఉంటే ఇంత దారుణంగా పందులు విచ్చలవిడిగా రోడ్ల మీద స్వైర విహారం చేస్తూ వచ్చిపోయే వాళ్ళని భయకంపితులు చేస్తూ ఉంటే పట్టించుకోకపోతే ఎలా సారు?